మరి చాలా మండలాలలో, చాలా గ్రామాలలో, చాలా తండాలలో మరి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి ఇదే కాదు, మెదక్ని బ్రహ్మాండంగా అభివృద్ధి వైపు పరిగెత్తే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో మరి యువ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి నాయకత్వంలో మరి శరవేగంగా మెదక్ అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి చెందే విషయంలో మరి ముందుంది. ఎందుకంటే ఈ 2 నెలల లోపటనే ప్రజాపాలన అభయహస్తం కింద 6 గ్యారంటీల అమలు కోసం ఊరూరా ప్రతి గ్రామంలో కూడా గ్రామ పంచాయతీ కాడికి అధికారులు వచ్చి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకున్నారు. అది సంక్షేమం వైపు ఆ దిశగా ప్రభుత్వం చేపడుతున్న చర్యలు అది ఒక రకమైతే, అదొక భాగమైతే, రెండో భాగం అభివృద్ధిలో భాగంగా ఎన్ఆర్ఈజిఎస్లో పథకం కింద పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇలా పాపన్నపేట నియోజకవర్గ మండలంలో మరి మొట్టమొదటిసారిగా పొడిచన్పల్లి తాండా మరియు నార్సింగి గ్రామంలో ఈ 2 గ్రామ పంచాయతీల్లో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ భూమి పూజలో భాగంగా నార్సింగి గ్రామానికి 10 లక్షల సీసీ రోడ్డు, అలాగే మరి పొడిచన్పల్లి తాండా గ్రామ పంచాయతీకి కూడా 10 లక్షలతో సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఇవి తొందరలోనే పాపన్నపేట మండలంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా సీసీ రోడ్లు మరియు సైడ్ డ్రైన్లు మంజూరు ఇవ్వడం జరిగింది. ఇది ఎన్ఆర్ఈజిఎస్ఏ కాకుండా మరియు ఎస్డిఎఫ్ నుంచి కూడా పెద్ద ఎత్తున మరి పాఠశాలలకు మరియు ప్రతి గ్రామంలో కూడా మరి ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి తాగునీటి వసతి సౌకర్యం కల్పించే విధంగా ప్రజలకు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే ఈ నియోజకవర్గం మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే అద్భుతమైనటువంటి ఒక నియోజకవర్గంగా తీర్చిదిద్దే భాగంగా దానిలో భాగంగానే ఎమ్మెల్యే గారు మరి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది.